నమస్కారం అండి. మనకు ఈరోజు రిజల్ట్ రావడం జరిగింది. ఎస్ఎస్సి రిజల్ట్ రిలీజ్ అవ్వడం జరిగింది. సో మనకి లాస్ట్ ఇయర్ కృష్ణా డిస్టిక్కి సంబంధించి సెవెంటీ ఫోర్ పాయింట్ సిక్స్ ఉండగా మనకి ఇప్పుడు ninety percent ninety point zero five so a sixteen percent increase నమోదు చేయడం జరిగింది. అండ్ ఈ ఇంక్రీజ్ కూడా అంటే ప్రతి స్కూల్ మీద మనము ప్రత్యేకమైన శ్ర- శ్రద్ధ పెట్టడము, సి అండ్ డి కేటగిరీస్ మీద ఎక్కువ ఎంఫసిస్ పెట్టడము, హండ్రెడ్ పర్సెంట్ పాస్ మీద దృష్టి పెట్టడము, ఆ తర్వాత ఇయర్ లాంగ్ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికతో ఆ, పనిచేయబట్టి అందరి కోఆపరేషన్తో, అంటే head masters, teachers, M E Os, subject teachers, పిల్లలు, బాగా పేరెంట్స్ కూడా కోఆపరేట్ చేయడం జరిగింది. కాబట్టి ఆ, అందరి సహకారంతో మనము నైంటీ పర్సెంట్ వరకు రిజల్ట్ సాధించగలిగాము. ఈ మిగిలిన ఈ టెన్ పర్సెంట్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తాము. వాళ్ళు కూడా ఇప్పుడు రాబోయే అడ్వాన్స్ సప్లిమెంటరీలో పాస్ అయ్యి మొత్తం టోటల్లీ హండ్రెడ్ పర్సెంట్ వచ్చే విధంగా will definitely try అండి.